హలో అండి, అందరూ బాగున్నారా? Welcome back to our channel Sarika Ashok vlogs. ఇది weekend vlog అండి. వీకెండ్ అంటేనే షాపింగ్ డే అన్నట్లుగా ఉంటుంది మాకు. ఖచ్చితంగా శనివారం అన్నా ఆదివారం అన్నా బయట వెళ్ళి ఆ వారానికి ఏమేం కావాలో అన్నీ అయితే తీసుకొచ్చుకుంటూ ఉంటాము. వెజిటబుల్స్ నుంచి ఫ్రూట్స్, ఇంకా ఏమన్నా థింగ్స్ కావాలంటే వీకెండ్లో ఖచ్చితంగా తీసుకొచ్చుకుంటూ ఉంటాము. అలా ఆ రోజు సండే అయితే భోంచేసి బయలుదేరాము త్రీ థర్టీకి అలా అయితే, ఎందుకంటే వాతావరణం చల్లగా ఉంది. సో కొంచెం అర్లీగానే బయలుదేరాము. ఫస్ట్ అయితే పిల్లల్ని తీసుకొని పార్క్కి వెళ్ళి అక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసి దాని తర్వాత వెజిటేబుల్స్, ఫ్రూట్స్ ఇలా ఏమేం కావాలో తీసుకెళ్దామని అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాము. నెలకు మొత్తం సరిపడా సరుకులు అవంతా ఎవ్రీ మంత్ స్టార్టింగ్లో అయితే కొనేసుకుంటాను. దాని తర్వాత వారం వారం ఇలా ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అలాంటివి ఎవ్రీ వీక్ అయితే వీకెండ్స్లో వెళ్ళి అయితే తీసుకొచ్చుకుంటూ ఉంటాము. సో అలా ఆ రోజైతే బయలుదేరాము. చెప్పాను కదా, ఫస్ట్ అయితే పార్కుకు తీసుకొచ్చాము. కొంచెం తొందరగా బయలుదేరాము, వాతావరణం చల్లగుందని. అక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసి దాని తర్వాత అయితే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ తీసుకుందామని అయితే అక్కడ నుంచి వెళ్ళాము. సో ఇక్కడ కొద్దిసేపు ఉందామనే వచ్చాము, కానీ అస్సలు ఉండలేకపోయాము. ఎంత వేడిగా ఉండిందంటే ఎందుకో అస్సలు గాలే రాలేదు, బాగా మబ్బేసుకోనుంది. కొద్దిసేపు ఉండి వెళ్ళిపోదాం అనుకున్నాము, బట్ మా రిషి అస్సలు రాలేదు. కొద్దిసేపు ఇంకొద్దిసేపు ఇంకొద్దిసేపు అని అక్కడే ఒక forty five to one hour చేసేసాడు. సో ఇక్కడ తను ఉయ్యాలు ఊగాలి అంటే ఎవరో ఒక పాప కూర్చుందని నన్ను లాక్కెళ్తూ ఉన్నాడు. కొద్దిసేపు వెయిట్ చేసిన తర్వాత ఎక్కుదులే అని చెప్పి నేను సర్ది చెప్పి అయితే తీసుకొచ్చేసాను. ఇక్కడ మా చెర్రీ చాలా ఎక్సైట్మెంట్తో చూస్తూ ఉన్నాడు అన్నింటినీ. నాకేంటంటే పిల్లలతో క్వాలిటీగా టైం స్పెండ్ చేయడం చాలా ఇష్టం. సో ఏ పనులున్నా పక్కన పెట్టేసి వాళ్ళతో చాలా క్వాలిటీగా టైం స్పెండ్ చేస్తూ ఉంటాను. సో అలా ఎవ్రీ వీకెండే కాకుండా మోస్ట్లీ డేస్ వీక్ డేస్లో కూడా పిల్లల్ని ఇలా పార్క్ తీసుకురావడం, బయట కాసేపు తిప్పడం అలా చేస్తూ ఉంటాను. అంటే అలా వాక్ చేసుకున్నట్లుగా నాకు వాకింగ్ లాగా ఉంటుంది, పిల్లలు కూడా రిఫ్రెషింగ్గా ఫీల్ అవుతారని వీళ్ళిద్దరిని తీసుకొస్తూ ఉంటాను. ఒకవేళ కుదరలేదు అనుకుంటే ఇంటి కిందే పిల్లలు ఆడుకుంటూ ఉంటారు, అక్కడికైతే తీసుకెళ్ళి కాసేపు అయితే ఆడిపించి మళ్ళీ అయితే ఇంటికి తీసుకొస్తూ ఉంటాను. ఇలా పిల్లలతో టైం స్పెండ్ చేయడం వల్ల ఏంటంటే, టైం అంటే క్వాలిటీగా టైం స్పెండ్ చేయడం వల్ల ఏంటంటే పిల్లలకి పేరెంట్స్కి ఒకలాంటి బాండ్ డెవలప్ అవుతుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది అది. అది చెప్పడం కన్నా ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంటుంది. పిల్లలు చాలా తొందరగా పెద్దవాళ్ళు అయిపోతారు, మళ్ళీ వెనక్కి వెళ్దామన్న ఆ డేస్ అస్సలు రావు. సో ఆ టైమే పిల్లలతో బాగా టైం స్పెండ్ చేసి వాళ్ళతో మంచి మెమరీస్ క్రియేట్ చేసుకోవాలని నాకైతే చాలా ఇష్టంగా ఉంటుంది. సో అందుకే ఏ చిన్ని అవకాశం ఉన్నా కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. నాకు పిల్లలతో మెమరీస్ క్రియేట్ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. సో అందుకే ఎంత వీలైతే అంత పిల్లలతో టైం స్పెండ్ చేస్తూ మెమరీస్ క్రియేట్ చేసుకుంటూ ఉంటాను. ఆ పార్క్లో కొద్దిసేపు పిల్లలతో ఆడించి దాని తర్వాత అయితే ఫ్రూట్స్ తీసుకుందామని వచ్చేసాము. నార్మల్గా ఎవ్రీ సాటర్డే వెళ్ళి మా ఆయన తీసుకొస్తూ ఉంటారు, బట్ ఆ రోజు ఎందుకో కుదరలేదు. ఆ రోజు కూడా ఏదో ఆఫీస్లో వర్క్ ఉందని అయితే తను వెళ్ళిపోయాడు. అందుకని సండే వచ్చాము. అంతగా షాప్స్ అయితే లేవు, ఉన్న షాప్స్లో బెస్ట్ ఏది ఉందో అక్కడికైతే వెళ్ళి కొన్నే తీసుకొచ్చుకున్నాము, ఎందుకంటే పెద్దగా షాప్స్ ఏమి ఓపెన్లో లేవు ఆ రోజు. సో ఉన్న కాడికి కొన్ని అయితే తీసుకొని వచ్చేసాము. పిల్లలిద్దరికీ అన్ని రకాల ఫ్రూట్స్, వెజిటేబుల్స్ అలవాటు చేయడానికి ట్రై చేస్తాను. దేవుడి దయ వల్ల ఇద్దరు పిల్లలు అన్ని ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఇష్టంగానే తింటారు. ఏది ఫోర్స్ఫుల్గా పెట్టాలి అని ఏముండదు, బాగానే తింటారు. అండ్ దాని తర్వాత ఫ్రూట్స్ తీసేసుకొని తర్వాత సూపర్ మార్కెట్కి అయితే వచ్చాము. కొన్ని నట్స్ అయితే తీసుకోవాల్సి ఉంది. సో అవి తీసుకోవడానికి అయితే సూపర్ మార్కెట్కి అయితే వచ్చాము. పిల్లల్ని ఇలా సూపర్ మార్కెట్కి తీసుకొస్తే చూసిన ప్రతిదీ కావాలంటూ ఉంటారు కదా, అంటే అన్ని కళ్ళ ముందే అలా విజిబుల్గా కనిపిస్తూ ఉంటాయి. నేనేం చేస్తానంటే ఇంటి దగ్గర నుంచి వచ్చేటప్పుడే రిషికి ముందే చెప్తాను, ఇప్పటి నుండే కాదు చిన్నప్పటి నుండి మనకేం కావాలో అవి మాత్రమే తీసుకోవాలి, నీకేమైనా కావాలి అంటే అమ్మే తీసిస్తాను, నువ్వు ఏది పిక్ చేయకూడదు అని అయితే ముందే చెప్తూ తీసుకొస్తాను. సో కాబట్టి ఇలా సూపర్ మార్కెట్కి వచ్చినప్పుడు ఏది ఎక్కువ అల్లరి చేసి చాక్లెట్, లేసు, ఇలా చిప్స్ ఏమి అడిగి బలవంతంగా తీసుకోడు. మనమై తీసిస్తే తీసుకుంటాడు, లేకపోతే మారం చేసి తీసుకోవడం అలా ఏముండదు. అలాంటి విషయాలు చెప్తే ఖచ్చితంగా వింటాడు, వద్దు అంటే ఇంకా దాన్ని తీసుకోడు, మనమై ఇస్తే తింటాడు. సో అలా మనం పిల్లలకి ఫస్ట్ నుండి అలా అలవాటు చేస్తే ఖచ్చితంగా అలవాటు అవుతుంది. మనం ఏం అలవాటు చేస్తే పిల్లలకి అవే అలవాటు అవుతాయని నేనైతే ఖచ్చితంగా నమ్ముతాను. దాని తర్వాత అక్కడ నుండి వెజిటేబుల్ మార్కెట్కి వచ్చి కావాల్సిన థింగ్స్ అంతా తీసుకొని అయితే బయలుదేరాము. వస్తూ వస్తూ ఇంటికి పోయే దారిలో ఒక పానీపూరి బండి అయితే కనిపించింది. అండ్ నాకు తెలిసి ఇది లాస్ట్ టైం నేను ఎప్పుడు తిన్నాను అంటే చెర్రీ కడుపులో ఉన్నప్పుడు థర్డ్ మంత్ ఉన్నప్పుడు అనుకుంటాను. ఒకసారి మా ఆయన ఇంటికి తీసుకొచ్చాడు, అప్పుడైతే తిన్నాను. దాని తర్వాత మళ్ళీ ఇప్పుడే తిన్నాను. నేను బయట ఫుడ్ పెద్దగా ప్రిఫర్ చేయను, ఎప్పుడో ఒకసారి చాలా రేర్గా తింటూ ఉంటాను. సో అలా చెర్రీ కడుపులో ఉన్నప్పుడు థర్డ్ మంత్ ఉన్నప్పుడు తిన్నాను. ఇప్పుడు చెర్రీ కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ దాటిపోతా ఉంది. సో మళ్ళీ ఇప్పుడైతే టేస్ట్ చేస్తూ ఉన్నాను, బాగానే ఉన్నింది. ఈ షాప్లో నచ్చేది ఏంటంటే ఆ మసాలా పూరి ప్లాస్టిక్లో కాకుండా ఇలా యూజ్ అండ్ త్రో కప్స్లో అయితే వేసిస్తూ ఉంటారు.